Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర కార్మిక శాఖ మంత్రి మనసుఖ్ మాండవీయ. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ తన బ్యాంకింగ్ నెట్వర్క్ను మరో 15 బ్యాంకులకు విస్తరించనున్నట్లు మంగళవారం తెలిపింది. దీంతో ఈపీఎఫ్ఓతో ఒప్పందం కుదుర్చుకున్న బ్యాంకుల సంఖ్య 32కి చేరింది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మనసుఖ్ మాండవీయ సమక్షంలో ఈ ఒప్పందాలు కుదిరాయి. కొత్తగా చేరిన 15 ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకుల ద్వారా ఏడాదికి 12,000 కోట్ల సేకరణ సులభం కానుంది. ఈ బ్యాంకుల్లో ఖాతాలున్న యాజమాన్యాలు నేరుగా ఈపీఎఫ్ఓకి చెల్లింపు చేసేందుకు సౌలభ్యం ఏర్పడింది. ఈ సందర్భంగా మాండవీయ మాట్లాడుతూ 2024, 2025 EPFO 6 కోట్ల క్లెయిములను పరిష్కరించి రికార్డు సృష్టించిందని పేర్కొన్నారు. అంతకు క్రితం ఏడాదిలో పరిష్కరించిన 4.45 కోట్ల క్లెయిమ్లతో పోలిస్తే ఈ సంఖ్య 35% అధికమని తెలిపారు. కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థను ప్రవేశపెట్టడంతో 78 లక్షల పెన్షన్దారులు దేశవ్యాప్తంగా ఏ ఏ బ్యాంకు ఖాతాలోనైనా పెన్షన్ తీసుకోవచ్చని వివరించారు. 2024, 2025 మార్చి 20 నాటికి EPFO 3.41 లక్షల కోట్లను సభ్యుల చందాల రూపంలో సేకరించినట్లు తెలిపారు. కొత్తగా చేర్చిన బ్యాంకులు ఏంటో మనం ఇక్కడ తెలుసుకుందాం. HSBC, Standard Chartered, Federal, IndusInd, Karur Vysya, RBL, South Indian City Union, IDFC First, UCO, Karnataka Development Bank of Singapore, Tamil Nadu Mercantile Development Credit, Bandhan బ్యాంకులు ఉన్నాయి.